రిగేషన్ ఫోర్ డ్రాప్ బై డ్రాప్యర్ ద రూల్స్ దిస్ ఈస్ బెస్ట్ టెక్నిక్ ఫర్ ఫర్ వేస్టేజ్ ఆఫ్ వాటర్ వాటర్ ఈస్ నాట్ వేస్టెడ్ ఎట్ ఆల్ దిస్ ఈస్ స్ప్రింక్లర్ ఇరిగేషన్ Waterfall as it is raining. It is useful. Sprinkler irrigation is useful for coffee and tea plantation. Irrigation is used for used for gardens and cultivation of crops. And if there is no rain, we can use these techniques for cultivation of crops. This the water is not wasted at all. If, with less water, we can cultivate the great crops. And, thank you. Thank you. एंड दिस इज इम्प्यू ब्रेड एंड हाउ इन अवर बॉडी एंड वन इज इमेड इमेट इज हार्ट इज टेकिंग इम्यू बैड విద్యాలయం నందు నేషనల్ సైన్స్ డే సందర్భంగా సైన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రఖ్యాత సైన్స్ శాస్త్రవేత్త అయినటువంటి సార్ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ని కనుగొన్నటువంటి సందర్భంగా మనం దేశవ్యాప్తంగా సైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం పిల్లల్లో సృజనాత్మకతను తీయడానికి ఈ సైన్స్ ఫేర్స్ ఎంతగానో ఉపయోగపడతాయి ఈరోజు పిల్లలు తయారు చేసినటువంటి ఈ సోలార్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ విండ్ పవర్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ అలాగే వివిధ రకాలైనటువంటి డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా చక్కగా తయారు చేయడం జరిగింది మరియు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు తల్లిదండ్రులు వీళ్ళందరూ పాల్గొని పిల్లల్ని అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది పిల్లల యొక్క మేధాశక్తిని పెంపొందించడానికి ఇటువంటి సైన్స్ ఫేర్ యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే స్కూల్ మేనేజ్మెంట్ మరియు అధ్యాపక బృందం కూడా పిల్లల్ని పిల్లలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నేషనల్ సైన్స్ డే శుభాకాంక్షలు